సో జగ్గారెడ్డి ఇవాళ 10 ఏళ్లలో ఖచ్చితంగా నేను సీఎం అవుతాను అని చెప్పారు ఆయన బోనాల సందర్భంగా ఆయన మాట్లాడారు. సో పార్టీలో ఎటువంటి చర్చ జరుగుతుంది దీని మీద మీరేమనుకుంటున్నారు?
అంటే పార్టీలో చర్చ దీని మీద ఏం జరగదండి. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఆయన అభిలాష అది. నేను సీఎం కావాలనుకుంటున్నాను, ఒక ఆయన పిఎం కావాలనుకుంటే ఒక సీఎం కావాలనుకుంటాడు, తప్పేం లేదు. సో ఈ ప్రజాస్వామ్యంలో అభిలాష ఆశాభావం కాబట్టి మనం అనుకుంటాం. ఆయన ఇలా అమ్మవారి దగ్గర మొక్కున్నాడు కాబట్టి అమ్మవారిని ఆశీర్వాదం తీసుకుని నన్ను సీఎం చేయమని మొక్కున్నాడేమో, అమ్మవారు ఆశీర్వదించలేమో, 10 ఏళ్ళు ఆగు బిడ్డ అన్నదేమో, 10 ఏళ్ళలో అవుతానని చెప్పిండేమో. సో ఆయనకు ఆయన ఎక్స్పెక్టేషన్ అది. నేను గతంలో రఘునందన్ రావు మాట్లాడుతూ ఒకసారి చెప్పినాడు ఆయన, నేను అంతిమంగా నేను సీఎం కావాలనుకుంటున్నా అని. అంటే నన్ను అడిగితే నేను కూడా ఏదో ఇది కావాలనుకుంటాను, మిమ్మల్ని అడిగితే మీరు కూడా కావాలనుకుంటారు. చిన్నపిల్లలు అడిగితే నువ్వేమవుతావు నాయన అని అడుగుతాం, నేను డాక్టర్ అవుతా, నేను లాయర్ అవుతా, లేకపోతే నేను ఇంజనీర్ అవుతా, ఇట్లా చెప్తుంటాం కదా. వాళ్ళ యొక్క అభిలాష అది. సో ఎవరండి అది నేను చెప్పలేను, నేను జోషిని కాదు.
అవుతారంటారా? అవుతారంటారా? 10
సో 10 సంవత్సరాల తర్వాత రాజోడు రాకాసుడు మనం ఉంటామో ఉండమో అది 10 సంవత్సరాల తర్వాత.
రైట్.
రాజకీయాలు ఇట్లా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితి నుంచి 10 సంవత్సరాల తర్వాత రాజకీయాన్ని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాం చెప్పండి. సో ఆయనకు కోరిక ఉంది, ఆయన ఆ దిశగా ముందుకు పోతున్నాడు. దేవుడు ఆయనకు కూడా ఆశీర్వాదం ఇవ్వాలని మాత్రం ఒక మిత్రునిగా కోరుకుంటా.